హలో అండి అందరికీ welcome PRK sarees. కొత్తగా మా ఛానల్ చూస్తుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇవి క్లాత్ చాలా మెత్తగా ఉంటుందండి, జార్జెట్ క్లాత్ ఉంటుంది, క్వాలిటీ సూపర్. మనకు sari length six thirty cutting అన్నది ఉంటుంది. శారీ విత్ బ్లౌజ్ క్వాలిటీ బాగుంటుందండి. ఫస్ట్ ఇవి బాలాజీ బ్రాండెడ్ శారీస్ అండి. చూడండి బాలాజీ. వీటిల్లో సింగిల్ సింగిల్ కలర్స్ మాత్రమే ఉన్నాయి, అందుకే ఈ ఆఫర్ ప్రైస్ అండి. నచ్చిన వాళ్ళు మాత్రం ఫాస్ట్గా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇవన్నీ మీకు బయట ప్రైస్ సిక్స్ ఫిఫ్టీ వరకు ఉంటాయి. ఇప్పుడు మనం ఇస్తున్న ఆఫర్ ప్రైస్ అండి. ఇది వచ్చేసి మనకి బొట్టు కలర్ శారీ. ఇదంతా ఈ విధంగా ఫ్లవర్ డిజైన్ అన్నది ఉంటుంది. మనకి బోర్డర్ చూడండి, ఈ విధంగా మెరుస్తూ ఉంటుంది బోర్డర్. ప్యూర్ జార్జెట్ క్లాత్ చాలా బాగుంటుందండి. ఫైవ్ సెవెంటీ ఫ్రీ షిప్పింగ్, కేవలం ఐదు వందల డెబ్బై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ శారీ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ వస్తుందండి బ్లౌజ్ కూడా. బొట్టు కలర్ శారీకి ఇది బొట్టు కలర్ కన్నా కొంచెం కాఫీ పొడి కలర్ అలా ఉందండి. బొట్టు కలర్లోనే కొంచెం వేరే షేడ్ మాదిరిగా ఉంది. ఇది వచ్చేసి ఎల్లో కలర్ బోర్డర్ అండి మనకి. ఈ డిజైన్ వేరు, ఆ డిజైన్ వేరు, ఈ డిజైన్ వేరు. క్వాలిటీ మాత్రం same quality georgette. Five seventy rupees free షిప్పింగ్లో ఉన్నాయి. ఓన్లీ సింగిల్ సింగిల్ కలర్ మాత్రమే ఉన్నాయి. నచ్చితే కనుక ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇవి వచ్చేసి మనకి ముర్గా డిజైన్లోనే ఈ విధంగా వర్క్ వచ్చిందండి. ఇదంతానేమో బోర్డర్కి వచ్చేసి సిరోస్కి వర్క్ ఉంటుంది. మనకి ఇక్కడ వచ్చేసి ఈ విధమైన డిజైన్ అన్నది ఉంటుంది. ఇదైతే మనకి పోదండి దారం. ఈ విధంగా టజిల్స్ అన్నవి కూడా ఉంటాయి. దీనిలో టూ కలర్స్ అన్నవి అవైలబుల్గా ఉన్నాయి. ఇది వచ్చేసి మెంతి కలర్, ఆకుపచ్చ కలర్ అండి. ఇది కూడా ఆకుపచ్చలోనే ఇది ఒక షేడు. ఈ విధంగా టజిల్స్ అన్న ఉంటాయి. వన్ శారీ చూపిస్తానండి ఎలా ఉంది అని ఫోటో చూపిస్తాను. డిజైన్ అన్నది ఇలా ఉంటుందని చూపిస్తున్నానండి. ఈ కలర్ శారీ అయితే లేదు, అయిపోయింది. ఇవి కూడా పుష్ప టూలోనే ఇవి ఒక డిజైన్ అండి. క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుంది. ఓన్లీ ఈ శారీస్ ప్రైస్ కూడా వచ్చేసి సిక్స్ సిక్స్టీ, ఆరు వందల అరవై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ విధంగా ఉంటుంది. కాకపోతే ఈ కలర్ శారీ అన్నది అయిపోయింది. ప్రస్తుతానికి ఈ టూ కలర్స్ మాత్రమే ఉన్నాయి. నచ్చితే కనుక బుక్ చేసుకోండి. కేవలం ఆరు వందల అరవై రూపాయలండి ఇవి. ఈ టూ శారీస్ వచ్చేసి ఫైవ్ సెవెంటీ ఫ్రీ షిప్పింగ్. ఇవి కూడా చూడండి, జిమ్మిచ్చు శారీ.
ఇది కూడా సింగిల్ సింగిల్ మాత్రమే ఉన్నాయండి, అందుకే ఈ ప్రైస్ కూడా. సింగిల్ కలర్, లైట్ ఉల్లి పొట్టు కలర్. క్వాలిటీ చూడండి, చాలా బాగుంటుంది. మనకి నైట్ ఫంక్షన్స్కి అయితే చాలా బాగుంటుందండి. శారీ అంతా ప్లే ఇలాగే ఉంటుంది. మనకి సిరోస్కి డిజైన్ ఉంటుంది. ఈ విధంగా టజిల్స్ అన్న ఉంటాయి. దీని మీదకి స్పెషల్గా ఇలా డిజిటల్ బ్లౌజ్ ఇచ్చారు. మనకి గుచ్చుకోకుండా జాకెట్ కూడా చాలా బాగా కుదురుతుందండి. డిజిటల్ బ్లౌజ్ అన్నది ఈ విధంగా వస్తుంది. నచ్చితే కనుక బుక్ చేసుకోండి. Only six fifty free shipping, ఆరు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ పట్టు శారీస్, రాణి పింక్ కలర్కి బ్లూ కలర్ బోర్డర్ అనేది ఇచ్చారండి. వీటిల్లో టూ క్వాలిటీస్ ఉంటాయి. సెవెన్ హండ్రెడ్ ప్రైస్లో ఉన్నాయి, అవి సేల్ అయిపోయాయి. ఇవి వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. కేవలం ఎనిమిది వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. రాణి పింక్ కలర్కి. వాటికి వీటికి తేడా ఏంటంటే అవి కొంచెం ఎత్తుకున్నట్లుగా ఉంటాయి. ఈ క్లాత్ స్మూత్గా ఉంటుంది. మనకి కట్టుకున్నా సరే బరువు కూడా పెద్దగా ఉండవండి. చాలా బాగుంటాయి పట్టు శారీస్. ఈ కలర్ రామా గ్రీన్ కలర్కి ఇలా పింక్ కలర్ బోర్డర్ అన్నది ఇచ్చారు. చాలా బాగుంటుందండి. Eight fifty free shipping. ఇది కొంచెం డిఫరెంట్గా కూడా ఉంటుందండి డిజైన్ అన్నది. నచ్చిన వాళ్ళు బుక్ చేసుకోండి. Only eight fifty free shipping. ఇది వచ్చేసి మిరప్పండు, టమాటో రెడ్ అంటారు కదండి, ఆ tomato red colour sari, softy పట్టు. దీనికి వచ్చేసి బ్లూ కలర్ బోర్డర్. ఇది మీనా డిజైన్ ఉంటుందండి పైన. క్వాలిటీ చాలా బాగుంటుంది. మనకి పల్లో వచ్చేసి ఇలా ఉంటుంది. బ్లౌజ్ ప్లెయిన్లో వస్తుంది. బ్లౌజ్ అన్నది ప్లెయిన్ ఉంటుందండి. ఇదండి ప్లెయిన్ బ్లౌజ్ అన్నది ప్లెయిను. హ్యాండ్స్కి వచ్చేసి ఈ విధంగా బార్డర్ అన్నది వస్తుంది. ఓన్లీ ఈ శారీ ప్రైస్ కూడా ఇది లెవెన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. పదకొండు వందల రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అన్నది ఉంటుంది. పట్టు శారీ, సాఫ్టీ పట్టులోనే క్వాలిటీ అండి, బాగుంటుంది. నచ్చితే కనుక బుక్ చేసుకోండి. ఈ విధంగా ఉంటాయండి డిజైన్ అన్నది.